ఫ్రెండ్స్, ఈరోజు మా కరీంనగర్లో సడన్గా భూకంపం వచ్చింది. ఇక్కడ మా దగ్గర మా లైన్లో ఉన్న జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు. బయటికి వచ్చి మొత్తం అదే డిస్కషన్ అవుతుంది. అసలు సడన్గా అనుకోకుండా భూకంపం వచ్చింది. అది కూడా చాలాసేపు వచ్చింది. అందరం భయపడ్డాం. అసలు ఎవ్వరు చూడు ఎక్కడైనా అదే ముచ్చట అంటుర్రు, భూకంపం వచ్చింది కదా వచ్చింది కదా అని వచ్చి బయట అంటుర్రు. మాకు అదే చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, మాకు చాలా భయం అవుతుంది. అది చూడండి, మీరే వీడియో చూడండి, అదంతా షేక్ అవుతుందో. చూసి ఎలా వచ్చిందో భూకంపం, చాలా భయం అవుతుంది. మీరు కూడా చూడండి ఎలా ఉందో.
ఎవరు బయటికి వెళ్ళకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.